ఓం నమః శివాయ. మనసు నిలకడగా లేదా? అయితే ఇది నీకోసమే. ప్రశాంతమైన మనసే విలువైన సంపద. స్పష్టత లేకుండా మాట్లాడటం కన్నా మౌనంగా ఉండటమే మిన్న. ఎప్పుడూ ఆనందంగా ఉండేవాళ్లే విజేతలుగా నిలుస్తారు. భగవంతునికి నీవు ఎంత దూరంలో ఉంటే భగవంతుడు నీకు అంతే దూరంలో ఉంటాడు. తనను తాను పాలించుకోలేనివాడు ఇతరులను పాలించాలనుకోవడం విచిత్రం. సృష్టికర్త వారి వారి ప్రారబ్ధ కర్మానుసారం జీవులను ఆడించును. జరుగనిది ఎవడు ఎంత ప్రయత్నించినను జరుగదు. జరుగునది ఎవడు ఎంత అడ్డుపెట్టినను జరుగుక మానదు. ఇది సత్యము కనుక మౌనంగా ఉండటయే ఉత్తమము. హర హర మహాదేవ శంభో శంకర. మాటల కన్నా మౌనమే గొప్ప ఉపదేశం. నేను ఎవరు అనే ప్ర ప్రశ్నతో ప్రపంచాన్నే జాగృతం చేసిన మహర్షి Sri Ramana Maharshi. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.